అందరికీ నమస్కారం. ప్రస్తుతం మీడియా రంగంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాతో పాటు డిజిటల్ మీడియా అనేది దూసుకుపోతుంది. అన్ని ప్రధాన పత్రికలు, ప్రధాన మీడియా సంస్థలకు ఇప్పుడు డిజిటల్ మీడియా అనివార్యమైంది. తప్పని పరిస్థితిలో ప్రతి ఛానల్ కూడా, పేపర్లు కూడా డిజిటల్ ప్లాట్ఫామ్ ఎంచుకొని యాప్లు కానీ లేకపోతే వెబ్సైట్లు కానీ రన్ చేసుకుంటున్నాయి. ఈ తరుణంలో జనగామలో ఉన్న డిజిటల్ మీడియా జర్నలిస్టులు కూడా ఒక యూనిటీగా ఉండి ముందుకు సాగాలని నిర్ణయించుకొని ఈరోజు జనగామ అసోసియేషన్, డిజిటల్ మీడియా అసోసియేషన్ను ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ సంఘాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జనగామలో డిజిటల్ మీడియా ప్రాముఖ్యతను గుర్తించి జనగామలో ఉన్న జర్నలిస్టులందరము కలిసి డిజిటల్ మీడియా ప్రాముఖ్యతను బట్టి ఒక కమిటీగా ఉండాలని భావించి ఒక నూతన కమిటీని వేయడం జరిగింది. నూతన కమిటీకి అధ్యక్ష కార్యదర్శితో పాటు మిగతా కమిటీ సభ్యులందరూ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ సభ్యులందరం కలిసి డిజిటల్ మీడియాకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రతి విలేకరికి సంబంధించిన సమస్యలను మేము తెలుసుకొని వాళ్ళకి ఉన్న సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయాలో కమిటీ నిర్ణయం తీసుకుని పనిచేయడం జరుగుతుంది. ఆ విధంగానే ప్రభుత్వం కూడా డిజిటల్ మీడియాలో ఉన్న ప్రతి విలేకరికి, ప్రతి గుర్తింపు పొందిన ప్రతి విలేకరికి, పనిచేస్తున్న ప్రతి విలేకరికి గుర్తించి వారికి ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కమిటీ తరఫున మేమందరం కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ నూతన కమిటీ యొక్క మిగతా పని విధానాన్ని మేము కొనసాగిస్తామని ఈ సందర్భంగా మీడియా ముందుగా తెలియజేస్తున్నాం. నమస్కారం.